Hello everyone, welcome back to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని 2 కేక్స్ 5 కేజీస్లోని ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ కేక్ వచ్చేసి 3 కేజీస్ జంగిల్ థీమ్ అనమాట. రెండో కేక్ వచ్చేసి Mickey Mouse cake 2 kgs. Jungle థీమ్లోని ఈ వుడ్ కలర్ ఎలా తెచ్చుకోవాలి, డబల్ షేడ్ కలర్స్ని ఎలా తెచ్చుకోవాలి అండ్ టాపర్స్ మనకి ఎక్కువగా కావాలి అంటే ఎలా ప్రింట్అవుట్ చేయించుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే చాలా టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. I hope మీకు కూడా యూజ్ అవుతాయి, అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నచ్చితే కనుక ఫాలో అయిపోండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను jungle theme cake చేసుకోవడం కోసం కింద బేస్ 9 ఇంచెస్ కేక్ టిన్లోని 2 టైమ్స్ అయితే బేక్ చేసుకున్నాను. అది పూర్తిగా 2 కేజీస్ అనమాట. సో కంప్లీట్గా క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత క్రీమ్తో నేను ఫినిషింగ్ చేసుకుంటున్నాను. ఈ క్రీమ్లోని కూడా వుడ్ కలర్ ఎలా తెచ్చుకోవాలి అంటే నేను క్రీమ్లోని chocolate ganache and brown colour రెండు మిక్స్ చేసుకుంటే ఇలా వుడ్ కలర్ అయితే వస్తుంది. డార్క్ వుడ్ కాదండి, కొంచెం మెహందీ వుడ్ కలర్ అయితే వస్తుంది. నాకు కస్టమర్ రిఫరెన్స్ పిక్చర్లోని సేమ్ కలర్ కావాలి అని చెప్పేసరికి నేను ఈ కలర్ని అయితే మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను 3 వరకు డబల్స్ అయితే ఫిక్స్ చేసుకున్నాను. డబల్స్ ఎందుకు అంటే ఇది 3 కేజీస్ కాబట్టి కంప్లీట్గా కింద 2 కేజీస్, పైన 1 కేజీ. 1 కేజీ వెయిట్ మొత్తం 2 కేజీస్ మీద పడుతుంది. సో ఇది పేస్ట్రీ కేకు, వాటర్ అనేది అబ్జర్వ్ అవ్వకుండా కేక్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఉండడానికి మనకు డబల్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోవాలన్నమాట. సో ఆ తర్వాత కింద కేక్ వచ్చేసి అలా వుడ్ ఎఫెక్ట్ రావడం కోసం నేను టూత్పిక్తో ఇలా లైన్స్ లాగా ఫామ్ చేసుకున్నాను. నాకు రిఫరెన్స్ పిక్చర్లో కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలాగే ఉందన్నమాట. సో ఆ తర్వాత అలా చేసేసుకొని నేను మొత్తం ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. పై కేక్ వచ్చేసరికి నేను 6 ఇంచెస్ కేక్ టిన్నులోని 2 టైమ్స్ బేక్ చేసుకున్నాను. దాన్ని కూడా వైట్ కలర్ క్రీమ్తో మొత్తం ఫినిషింగ్ అయిపోయిన తర్వాత డబల్ షేడ్ తెచ్చుకోవడం కోసం 2 ఇంచెస్ వరకు గ్రీన్ కలర్ క్రీమ్ని నేను అప్లై చేస్తున్నాను ప్యాలెట్ నైఫ్ తోటి. సో చుట్టూ ప్యాలెట్ నైఫ్తో క్రీమ్ అప్లై చేసిన తర్వాత ఎక్స్ట్రా క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా రిమూవ్ చేసిన తర్వాత ఇలా జిగ్జాగ్ స్క్రాపర్ అనేది ఉంటుంది కదా, దాంతో అయితే నేను మంచిగా బ్లెండ్ చేసుకుంటున్నాను. ఈ బ్లెండింగ్ చేసుకోవడం వల్ల వైట్ అండ్ గ్రీన్ కలర్ మొత్తం మంచిగా మిక్స్ అయిపోయి డబల్ షేడ్లోని కలర్ అనేది వస్తుంది. అండ్ ఈ ఎఫెక్ట్ కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత టాపర్స్కి వచ్చేసరికి నేను ఎప్పుడూ కూడా ఎక్కువ టాపర్స్ కావాలి అంటే నేను ఫోటోషాప్కి వెళ్ళి ఫోటో ప్రింట్ మీద నేను గూగుల్లో సెర్చ్ చేసుకుంటే మనకి ఏ థీమ్ కావాలో ఆ థీమ్ పిక్చర్స్ అయితే వస్తాయి. అవి నేను డౌన్లోడ్ చేసుకొని ఫోటోషాప్కి వెళ్ళి నేను ప్రింట్అవుట్ అయితే చేయించుకుంటాను అనమాట. మనకి రెడీమేడ్ కూడా దొరుకుతాయి, కాకపోతే మనకి నచ్చిన పిక్చర్స్ అయితే మనం ఇలా కలెక్ట్ చేసుకుని ప్రింట్అవుట్ చేసుకుని ఇలా టాపర్స్లా రెడీ చేసుకోవచ్చు. సో నేను ఎప్పుడు కూడా ఇలాగే ఎక్కువగా కావాలంటే ఇలాగే చేసుకుంటాను. మీకు కూడా నచ్చితే మీరు షాప్లోనైనా ఇలా చేయించుకోవచ్చు అనమాట. సో వాటన్నిటిని ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ని అసెంబుల్ చేసుకోవడం కోసం కింద టైర్ మీద పై టైర్ అసెంబుల్ చేసుకునేటప్పుడు మనం ఖచ్చితంగా పెద్ద ప్యాలెట్ నైఫ్ అయితే ఉండాలన్నమాట, సెక్యూర్డ్గా ఉంటుంది. సో దాన్ని కొద్దిగా కింద నుంచి టర్న్ చేసుకుంటూ మనం చిన్న ప్యాలెట్ నైఫ్ సాయంతో ప్యాలెట్ నైఫ్తో మనం కొద్దిగా లిఫ్ట్ చేసి మనం చక్కగా డబల్స్ ఎక్కడ పెట్టామో ఆ సెంటర్కి మనం కేక్ని అయితే ఫిక్స్ చేస్తే మనకి మంచిగా ఉండాలన్నమాట. చక్కగా సెంటర్లోకి వచ్చిందో లేదో చూసుకొని మనం ప్యాలెట్ నైఫ్ని రిమూవ్ చేసుకోవాలి చాలా స్లోగా. చేసిన తర్వాత మనం ఈ రెండు కూడా స్టిక్ అయ్యేయడానికి పెద్ద డబల్ అనేది లోపలికి ఫిక్స్ చేయాలి. ఎందుకు అంటే మనం దూరంగా ట్రావెల్ చేసేటప్పుడు కేక్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఈ డబల్ అనేది మనకి రెండింటికి లాక్ అయి ఉంటుంది. సో ఆ తర్వాత మనం కొద్దిగా క్రీమ్ అప్లై చేసి ఫినిషింగ్ ఇచ్చేసేయాలి. ఫైనల్గా ఇప్పుడు రిఫరెన్స్ పిక్చర్లో లాగా మనం టాపర్స్ని ఎక్కడెక్కడ సెట్ చేసుకోవాలో అక్కడ మనం పెట్టేసుకోవడమేనండి. ఇవి మనం ఫౌండెంట్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఫౌండెంట్ వర్క్ చెయ్యాలి అంటే కొంచెం కాస్ట్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. కస్టమర్కి అంత బడ్జెట్ లేదు అనుకుంటే ఇలా ప్రింట్అవుట్లో కూడా మనం చేసి నీట్గా అయితే జంగిల్ థీమ్ని రెడీ చేయొచ్చు అనమాట. సో నాకు కస్టమరు నాకు అంత బడ్జెట్ లేదండి అని చెప్పేసరికి నేను ఈ 2 కేజీస్ని సారీ 3 కేజీస్ని నేను 2.5కి అయితే చేసి ఇచ్చాను. అన్నీ కూడా ప్రింట్అవుట్ చేసే ఇచ్చాను అనమాట. సో అందుకే ఇందులోని ఎక్కడ ఫౌండెంట్ అయితే వాడలేదనమాట. సో అందుకే నాకు కాస్ట్ అనేది తక్కువ పడింది. కస్టమర్ అనుకునే బడ్జెట్లోనే నేను 3 కేజీస్ అయితే చేసి ఇవ్వగలిగాను. అండ్ ఈ కేక్ని చూడగానే వాళ్ళకి కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ కేక్ వాళ్ళకి సెకండ్ బర్త్డే బేబీకి అని చెప్పారు. సో అందుకనే జంగిల్ థీమ్ అయితే రెడీ ఎంచుకున్నారు. సో ఈ కేక్ వచ్చేసరికి జంగిల్ థీమ్ కాబట్టి మనం నచ్చిన యానిమల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత కేక్ మీద జంగిల్ అనేసరికి గ్రాసింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నీ గ్రాస్ ఎఫెక్ట్ రావడం కోసం గ్రీన్ కలర్లోని గ్రాస్ నోజిల్ తోటి ఇలా గ్రాస్ ఎఫెక్ట్ అయితే ఇచ్చేసాను. చెప్పాను కదండి, ఇందులో ఎక్కడా నేను ఫౌండెంట్ అనేది వాడలేదు. సో ఈ కేక్ మొత్తం గ్రాస్ ఎఫెక్ట్ రావడం కోసం గ్రాస్ నోజులతోటి క్రీమ్తో ఫినిషింగ్ అయితే చేసేసాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేమ్కి కూడా నేను ఫౌండెంట్ అయితే వాడలేదు. అది ఎలా పెట్టాను అనేది ఇప్పుడు చూడండి. అది మనం టాపర్స్లో ప్రింట్అవుట్ చేయించుకునేటప్పుడు జంగిల్ థీమ్లోని ఇలా స్పేసెస్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుంటే, అది ప్రింట్అవుట్ చేయించుకుంటే దాని మీద నేను నేమ్ అయితే సెట్ చేసుకున్నాను అనమాట. చక్కగా బేబీ నేమ్ అయితే ఏది ఉందో అది అయితే నేను సెట్ చేసేసుకున్నాను. ఆ నేమ్తోనే నేను ఎక్స్ట్రా ఇంకా ఫౌండెంట్ మీద కూడా నేమ్ రాయకుండా అది ఫిక్స్ చేసి నేను హ్యాపీ బర్త్డే ట్యాగ్ అయితే పెట్టేసాను అనమాట. కంప్లీట్గా jungle theme cake అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకో కేక్ వచ్చేసి మిక్కీ మౌస్ థీమ్ కేక్ అండి. దీనికైతే నేను 2 కేజీస్లోనే చేశాను. అండ్ దీనికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఎంత తీసుకున్నానంటే 2000. 2000లోనే నేను ఫాక్స్ బాల్స్ ఇచ్చాను. అలాగే ఫౌండెంట్ మీద నేమ్ అయితే ఫిక్స్ చేసి బోర్డు మీద అయితే పెట్టేశాను అనమాట. అలాగే హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పెట్టేశాను. బటర్ఫ్లైస్ కూడా అక్కడక్కడ పెట్టాను. టోటల్గా ఇది 2 కేజీస్. సో ఒక రోజులోనే 3 కేజీస్ jungle theme cake, అలాగే 2 కేజీస్ మిక్కీ మౌస్ కేక్, ఈ రెండు కేక్స్ కూడా డెలివరీ చేసేసానండి సక్సెస్ఫుల్గా. ఈ కేక్స్ అయితే చాలా బాగుందని మంచి రివ్యూ అయితే ఇచ్చారు. మీకే ఈ రెండు కేకుల్లో మీకే కేక్ నచ్చిందో అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.